Hi friends, welcome back to my new video. Video వచ్చేసి ఏంటంటే, నిన్న అయితే మనం మండే రోజు ఖైరతాబాద్ ఆర్టీ ఆఫీస్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. భారీగా ర్యాలీ అయితే తీయడం అయితే జరిగింది మన సిటీ ఆటో డ్రైవర్ అన్నలు అయితే అందరు. ఆ ర్యాలీ ఏంటంటే అది సక్సెస్ఫుల్ అయ్యి అవ్వడం అయితే జరిగింది. అక్కడ వెళ్ళి మన వాళ్ళకి లెటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, అన్న వాళ్ళ డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లకైతే పట్టండి, ఎందుకు పట్టట్లేదు అని. అండ్ మన ఇది ఓలా ఊబర్లో బైక్ ట్యాక్సీ అయితే నడుస్తుంది కదా, దాని గురించి కూడా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. చాలా దగ్గర దగ్గర రెండు వందల ఆటో డ్రైవర్ అన్నలు కూడా రావడం అయితే జరిగింది. ఆటోలు తీసుకొని భారీ మెజార్టీతోని అది ఆ మీటింగ్ అయితే చాలా సక్సెస్ఫుల్ అయితే అయింది. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, మన డిస్టిక్ అన్న వాళ్ళు చెప్పుకునే విషయం, చాలా వాళ్ళ వాళ్ళ గ్రూపులలో చెప్పుకునే విషయం ఏంటంటే, అన్నా మేము గ్రూపులు పెట్టి ఆల్మోస్ట్ సంవత్సరం దగ్గర దగ్గర అవుతుంది, ఇలాంటి ర్యాలీలు మనం తీయలేకపోయినాం, ఎందుకు మన మన వెనకాల లీడర్లు రావట్లేదు ఎందుకు అని క్వశ్చన్లు వేసుకుంటుండ్రు. అన్న ఒకటి ఎగ్జాంపుల్ ఇస్తా అన్న, తప్పు చేసేటోని వెనకాల లీడర్ ఉండడన్న. మనం న్యాయంగా నడిస్తే ఏ లీడర్ అయినా మన వెనకాల మన వెనకాల వస్తారు. మనం తప్పు చేస్తున్నామని తెలిసినాక వేరుడు రావంటే ఎట్లా వస్తారు చెప్పండి మీరు? తప్పు మీది పెట్టుకొని ఏ లీడర్కి వెనకాల వేసుకొని రమ్మంటే ఏ లీడర్ రాదు. మాకు ఎందుకంటే మా యూనియన్ లీడర్ ఉండు, మన సిటీ పాసింగ్ బండ్లు లీగల్గా నడిపిస్తున్నాం, ఇల్లీగల్గా నడిపించట్లేదు కదా సిటీ బండ్లు. ఐదు లక్షలు పెట్టి బండ్లు కొనుక్కుంటున్నాం. అందువల్ల ఏ లీడర్ ఏ లీడర్ పిలిచినా కూడా వస్తారు. యూనియన్లు ఉన్న నలభై యాభై యూనియన్లు ఉన్నాయి, ఏ ఏ యూనియన్కి పిలిచినా కూడా చలో అని అని చెప్తారు. మీకు ఎందుకు రావట్లేదు అంటే, మీరు first of all A leader రారన్నా, అది దొంగల లెక్క నడిపించడమే అంతే. దానికి పర్మిషన్ లేదు, పర్మిషన్ గవర్నమెంట్ ఎప్పుడో తీసేసింది ఒక డిస్ట్రిక్ట్ బండ్లది. మీరు ఏ లీడర్కి వెనకాల రమ్మంటే ఎందుకు వస్తారన్నా? కొంచెం అర్థం చేసుకొని మీరు సిటీ పాసింగ్ బండి తీసుకొని మంచిగా నడిపిస్తే మీకు ఎవరు ఏమన్నారన్నా? సిటీ పాసింగ్ బండ్లు మన బీహార్ యూపీ వాళ్ళు తీసుకొని నడిపిస్తుండ్రు చూడండి, సొంతంగా తీసుకుంటుండ్రు వాళ్ళు, వాళ్ళు తీసుకొని నడిపిస్తుండ్రు పైసలు పెట్టి. మీరు పైసలు పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తుండ్రు అన్న? ఆటో మీద సంపాదించే ధైర్యం ఉంది కానీ సిటీ పాసింగ్ ఆటో కొనేది హక్కు లేదా, ధైర్యం లేదా మీకు? తీసుకొని నడిపియండి. మీరు ఇక్కడనే ఫిక్స్ అయి నడిపిస్తే అది మా ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మేము బస్సులు బంద్ అయ్యి వచ్చినాం, అది బంద్ అయ్యి వచ్చినాం అని అంటుండ్రు. బస్సులు బంద్ కాక మున్పెను మున్పటి నుండే స్టార్టింగ్లో ఉన్నారు మీరు. అప్పుడు గచ్చిబౌలి ఆ సైడ్ అక్కడక్కడ తిప్పుతుండ్రి మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. కేసీఆర్ సార్ ఎక్కడ బాలనగర్ దాటనివ్వకుండే, అక్కడ అమీర్పేట దాటనివ్వకుండే, అక్కడ యూసుఫ్గూడలో అయితే అస్సలు కనబడకుండే బండ్లు. ఇప్పుడు చాలా ఎక్కడంటే అక్కడ పోతుండ్రు. నడిపించుకుంటే కూడా ఒక రూల్ రెగ్యులేషన్ ఉంది, ఎక్కడ నడిపించాలో అక్కడ నడిపిస్తే మంచిగా ఉంటుంది. మీరు లోపల లోపలికి జొర్రే జొరుతుండ్రు. అండ్ చాలామంది ఏంటంటే కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు పెడుతుండ్రు. ఆ కామెంట్లు చూసి ఇంకా వాళ్ళకి రక్తం వణుకుతుంది. ఇలాంటి ర్యాలీలు ఇప్పుడు కొంచెం కొంచెమే చేసిండ్రు, ఇంకా మస్తున్నాయి ముంగల.
చాలా యాక్షన్ తీసుకునేటోళ్ళు ఉండ్రు. ఇప్పుడు ఎనిమిది రోజుల్లో యాక్షన్ తీసుకుంటే ఇంకా ఏమేమవుతుందో ముంగల చూద్దాం. కానీ మన ఆటో డ్రైవర్లకు నేను ఒకటే చెప్పేది, మీకు ఏ లీడర్ ముంగలికి రారు, ఎవ్వరు లా రారు. మీరు ఇల్లీగల్గా నడిపిస్తుండ్రు బండ్లు. అది టూ వీలర్ ఎట్లా నడిపిస్తుండ్రో దానికంటే అధ్వానం మీరు నడిపించేది. టూ వీలర్ ఎట్లా టూ వీలర్కి ఎట్లా ఇల్లీగల్ అని చెప్తున్నాం మనం, అది ట్యాక్సీ ప్లేట్ ఇక్కడ ఎట్లా నడిపించవచ్చు అని. దీని రూల్స్ కూడా అట్లనే ఉంది. డిస్ట్రిక్ట్ పాసింగ్ ఆటో హైదరాబాద్లో తిరగొద్దు అనే రూల్ మున్పటి నుండే ఉంది అది. ఇప్పుడు పర్మనెంట్లు ఎత్తేయండి, పర్మనెంట్లు ఇప్పుడు వద్దు అంటే కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది దగ్గర కొన్ని కోట్లు పెట్టి కొన్న బండ్లు కూడా ఉన్నాయి చాలా మంది దగ్గర. ఒక్కొక్కరి దగ్గర లీడర్లు ఒప్పుకుంటారా అవి? మేము మేము లాస్ కావాలి కానీ మీరు లాస్ అయ్యే లాస్ కావద్దని అంటుండ్రు మీరు. అంటే మేమే కొంచెము మా మేము లాస్ కావాలి, మీరు కొంచెం బడ్జెట్ పెట్టి బండి కొనుక్కోలేరా అన్న? బండి కొనుక్కోండి, మీకు ఎవ్వరు ఆపరు, మంచిగా ఉంటుంది, నడిపించుకోండి అని నేను ప్రతి వీడియోలో చెప్పిన. చాలామంది అన్న వాళ్ళు ఏంటంటే ఒక డ్రైవర్ పరిచయం ఉంటాడు కదా, డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి డ్రైవర్, ఆయన నేను చెప్పిన తీసుకునే ముంగల నాకు అడిగి కూడా తీసుకున్న వాళ్ళు ఉండ్రు. అన్న బండి తీసుకుంటున్నా, ఇట్లా ఏ బండి తీసుకోవాలంటే సిటీ పాసింగ్ తీసుకో అన్న అంటే, ఏ అంత ఖర్చు ఎందుకు, ఇది తీసుకుంటే మంచిగా ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్లు చెప్తే తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు అరే ఇప్పుడు దాచుకొని తిరగడం ఎందుకురా భయ్, ఇట్లా చేసి పడేస్తేవి. ఒక పది రూపాయలు దొరుకుతున్నాయి అంటే వానికి గుంతలేదన్న, పది రూపాయలు తిన్నా తినాలి కానీ పని మాత్రం మంచిగా చేయాలి, ఒకనికి ఇబ్బంది రాకుండా పని చేసి ఇవ్వాలి. ఒక ఇప్పుడు మీరు ఇప్పించడానికి ఇప్పించిండ్రు మధ్యలో పోయి, ఇప్పుడు వాళ్ళకి ఎంత కోపం ఉండొచ్చు, అరే వీడే గుంతలేసిండ్రా అన్నట్లా. అందుకోసం నేను ప్రతి వీడియోలో చెప్తా, అన్న తీసుకోకండి, ఎప్పుడైనా అది దొంగలు దొంగలు లెక్కనే చూసి జాగ్రత్తగా నడిపించాల్సి వస్తుంది. ఏ సిటీ పాసింగ్ బండి ఉంటే డేర్గా నడిపించవచ్చు అని ప్రతి వీడియోలో చెప్తాను నేను, అర్థం చేసుకోరు. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ గ్రూపులలో మేము గ్రూపులు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, మన వెనకాల ఎవరు ఎవరెందుకు వస్తారన్న? అది మున్పటి నుండి ఆ డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు అంటే ఎవరు పట్టించుకోరు, దాని వెంబడి ఏ ఏ లీడర్ రారు, ఏ మన ఆటో యూనియన్ రాదు. హైదరాబాద్ అంతకైతే ఆ డిస్ట్రిక్ట్ ఆటోలకు యూనియన్ కూడా సపోర్ట్ ఇయ్యదు వాళ్ళకు. సిటీ పాసింగ్ ఉందంటే ఎవరైనా రెడీగా ఉంటారు అన్న. నేను చెప్పేది ఇది చాలా సక్సెస్ఫుల్ అయింది అన్న వాళ్ళు, ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు కూడా చాలామంది రావడం అయితే జరిగింది నిన్న మీటింగ్లో. ఇలాంటి ఎన్నో మీటింగ్లు ఉన్నాయి, ఇంకా చూద్దాం ముంగల్ ముంగల్ ఎట్లయితుందో. మన డిస్ట్రిక్ట్ అన్నోళ్ళు ఇక ఇట్లనే సిటీలో తిరిగితే మన వాళ్ళు అట్లనే చేస్తామంటుండ్రు, ఎట్లా అవుతుందో చూ చూపిస్తూనే ఉంటాను video. Thank you so much, bye bye.